Welcome to D Y news.
Vijayawada ఆటోనగర్లోని వంద అడుగుల రోడ్డులో గల మెస్సియా ఫెలోషిప్ చర్చ్ నందు మెగా medical camp జరిగింది. ఈ క్యాంపులో నగరంలోని ప్రముఖ హాస్పిటల్స్ పాల్గొని ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా పాస్టర్ సజ్జా రత్నకుమార్ మాట్లాడుతూ ఈ రోజు ఉదయం నుంచే ప్రముఖ డాక్టర్లచే అనేక మంది పేద ప్రజలకు వైద్య సేవలు అందించి వీటితో పాటుగా అవసరమైన వారికి పరీక్షలు కూడా చేస్తున్నాం. ఈ వైద్య శిబిరానికి దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు ప్రజలు ఈ మెడికల్ క్యాంపును వినియోగించుకున్నారని అన్నారు.
ఈ ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక గొప్ప రోజు. మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. అనేక వందల ప్రజలు పట్టణపు నలువైపుల నుంచి వచ్చి ఉచిత వైద్యాన్ని పొందుకుంటున్నారు. ఈరోజు పదమూడు doctors Ramesh hospitals, top star hospitals, Kanuru hospitals, అలాగే అంకుర హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వచ్చారు. వారెంతో శ్రద్ధగా ప్రతి పేషెంట్ని చూచి ఉచిత వైద్యాన్ని అందజేస్తున్నారు. గుండె పరీక్షలు చేస్తున్నారు, ఊపిరితిత్తుల పరీక్షలు, బీపీ, షుగరు, ఈఎన్టీ, ఇంకా అనేక రకాల ఉచితంగా పరీక్షలు చేసి వచ్చిన ప్రతి పేషెంట్కి మా మెస్సియా ఫెలోషిప్ తరఫున ఉచితంగా మందులు అందజేస్తున్నాము. మందులతో పాటు ఒక నెలకు సరిపడా ఉచిత విటమిన్లు కూడా అంద అందజేస్తున్నాము. మరి బైబిల్లో ప్రభు యేసు చెప్పాడు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి. మా ఆశ, మా ధ్యేయం ఇతరులను ప్రేమించాలి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి. ఈ రోజుల్లో ప్రజలు ఎన్నో అనారోగ్య సమస్యలు బాధపడుతున్నారు. ఆ బాధల నుంచి విడుదల చేయాలంటే ఉచిత వైద్య శిబిరానికి రావాలి. ఎంతో మరి ఎన్నో సంవత్సరాల అనుభవం గల నిపుణులైన డాక్టర్స్ అనేక మంది వచ్చారు. దాన్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాము. మరి అలాగే మనందరం కూడా మరొకరికి స్ఫూర్తినివ్వాలి, మరొకరు సహాయం చేయాలి, ఆపదలో ఉన్న ఆదుకోవాలి. మరొకరికి మనందరం కూడా మంచి సమరయుడిలాగా ఉచిత వైద్యాన్ని మనం అందచేయాలి. God bless you all. నా పేరు డాక్టర్ సజ్జా రత్నకుమార్, మెస్సియా ఫెలోషిప్ చర్చి. సుమారు కింద వరకు ఇప్పుడు ఉదయాన్న తొమ్మిది గంటలకు ఆరంభించాము. ఇప్పుడు ఈ సమయం వరకు సుమారుగా నాలుగు వందల పైగా పేషెంట్స్ ఉచిత వైద్యాన్ని పొందుకున్నారు. మరి రెండు గంటల వరకు క్యాంపు కొనసాగుతుంది. అనేక వందల మంది రాబోతున్నారు. ఈరోజు ఎంతో మాకు సంతోషంగా ఉంది, ఎంతో పండుగ దినంగా ఉంది. ఎందుకంటే మరొకరికి మేలు చేస్తున్నాము, సహాయం చేస్తున్నాము. దాన్ని బట్టి నా హృదయం ఎంతో సంతోషిస్తుంది, నా హృదయం పరవళ్ళు తొక్కుతుంది. ఇది ఎన్ని సంవత్సరాలుగా క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ప్రతి సంవత్సరం రెండు మెడికల్ క్యాంపులు కండక్ట్ చేస్తున్నాము. మరి ఈరోజు ఈసారి మనం రమేష్ హాస్పిటల్స్, అలాగే Kanuru hospitals, top star hospital, Ankura hospital వైద్య బృందం సహకారంతో ఈ medical camp ఈరోజు జరిగిస్తున్నాం.
ఇక్కడ మెస్సియా పెంతెకోస్తు చర్చి వారి ఆధ్వర్యంలో కామేతో టాప్ స్టార్ హాస్పిటల్స్ నుంచి గుండెకి సంబంధించి, మెడికల్ జనరల్ సంబంధించి ఆర్థోపెడిక్స్ డాక్టర్స్ మా స్టాఫ్ వచ్చి ఉన్నామండి. ఇక్కడికి వచ్చిన వారిలో ఒక రెండు మూడు వందల మందిని పరీక్ష చేసి గుండె పరీక్షలు, ఈసీజీ ఎక్కువ తీసాము. కొంతమందిలో అతి చిన్న వయసులోనే గుండె ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ఈ కరోనా వచ్చిన తర్వాత మన యొక్క డైలీ ఆహార నియమాల్లోనూ ఎక్సర్సైజ్లో అవి తగ్గిపోవడం వలన ఇమ్యూనిటీ తగ్గిపోయి బాడీకి తక్కువ వయసులోనే హార్ట్ అటాక్స్ అవి వస్తున్నాయండి. అవి నివారించుకోవడానికి మన ఆహార నియమాలు అవి జాగ్రత్తగా పాటించుకుంటూ రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇవాళ వచ్చిన వాళ్ళలో చాలా తక్కువ వయసులో వాళ్ళనే ఒక పది పదిహేను మంది దాకా మేము గుర్తించడం జరిగింది. తర్వాత వారికి ఆరోగ్యశ్రీలో కానీ తెల్ల తెల్ల కార్డు మీద వైద్యం చేయడానికి హాస్పిటల్స్కి రిఫర్ చేయడం కూడా జరిగింది.
Okay.
Top top star hospital నుంచి వాళ్ళు ఇక్కడ రావటం జరిగిందండి. సో ఉచితంగా E C G, two D echo, doctor consultation, general physician, cardiologist సంబంధించినవన్నీ మనం ఇక్కడ ఉచితంగా ప్రజలందరికీ చేయటం జరిగిందండి. ఇది చాలా ఉపయోగపడే కార్యక్రమం మేసయ్య చర్చ్లో జరగటం జరిగింది. ఈ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాం, ఆనందంగా ఉంది మాకు. ఇంతమందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అయ్యామని చెప్పి.
మీ హాస్పిటల్లో పేదవాళ్ళకి ఎలాంటి సర్వీసెస్ ఉన్నాయి?
మా సర్వీసెస్ మేము ఆరోగ్యశ్రీలో మేము చేస్తామండి.
మధ్యతరగతి.
ఈహెచ్ఎస్ ఉంది మాకు, and that too we are doing all insurance కంపెనీస్తో మాకు టైఅప్ ఉందండి. So we are giving this type of facilities, sir.
Okay.
పన్నెండు సంవత్సరాలుగా ఈ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతుందని నాకు ఇందాకే తెలిసింది. అండ్ నేను ఈ ఆహ్, శిబిరాన్ని ఆహ్, క- విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైము. ఈ ఇలాంటి క్యాంప్స్ కండక్ట్ చేయడం వల్ల జనాల్లో చాలా అవేర్నెస్ క్రియేట్ చేయడము, అండ్ ఏయన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడానికి సంకోచించే వాళ్ళు కానీ, లేదా
మీరు జైపాలే కదా? జైపాల్ గారేనా?
ప్రాబ్లం ఉంది అని కూడా తెలియని వాళ్ళు జస్ట్ జనరల్ చెకప్ చూపించుకుందామని వచ్చే వాళ్ళల్లో ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేయడము, వాళ్ళల్లో ట్రీట్ చేయడము, ఇవన్నీ చాలా హెల్ప్ అవుతాయండి ఇలాంటి క్యాంప్స్ కండక్ట్ చేయడం వల్ల.
షుగర్ ఇక్కడ కాదండి, చెవులా చెవులు అక్కడ ఆ అమ్మాయి కదా, దాంతో చాలా మంది ఉన్నారు అందుకే ఆ.
మెస్సయ్య ఫౌండేషన్ వాళ్ళు చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొని క్యాంప్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది.
కూర్చుంటారా?
నేను అంకుర హాస్పిటల్ నుంచి వచ్చానండి. నా పేరు doctor Poojitha, obstetrician gynaecologist, high risk pregnancy specialist అండి. సో ఈ క్యాంప్లో ఈ గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, ప్రెగ్నెన్సీ వాళ్ళలో హై రిస్క్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా ఇవన్నీ నేను చూడడం జరుగుతుంది. Thank you అండి.